జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి!
చట్టాన్ని రక్షించేవాడే చట్టాన్ని భక్షిస్తున్నాడు. కాబట్టి మన అంతర్గతమైన ఒక సురక్ష ఎవడినో నమ్ముకుంటే మనం కాపాడబడుకోలేము. చూడండి, చూసుకోండి. మనల్ని మనము రక్షించుకోవాలంటే ప్రతి యువకుడు ఒక శక్తివంతంగా తయారు కావాలి. అందుకే ఈరోజు మనం హనుమంతుని జయంతి చేశాం. హనుమంతుని యొక్క శక్తి హనుమంతునికి తెలియదట. కాబట్టి హనుమంతుని గారిని గుర్తు చేస్తే అమితమైనటువంటి ఒక శక్తి వస్తుందంట. సీతమ్మ వారిని ఎత్తుకెళ్లారు, లంకలో ఉన్నారు, దేశమంతటా వెతికాం, కనిపించలే, ఇంకెక్కడ ఉండొచ్చు అంటే సముద్రం అవతల ఉండొచ్చు అని అంచనా వేసి, మరి సముద్రం దాటేవాడు ఎవడు అని అంచనా వేస్తే మన హనుమంతుడు తప్ప ఎవరు దాటలేరు అంటే హనుమంతుని పొగిడితే ఒక గెంతుకు ఆయన లంకలోకి వెళ్ళాడు. చూసిరమ్మంటే కాల్చి వచ్చాడు. కాబట్టి తెలుసుకొని వచ్చాడు అన్ని విషయాలు. లంక లంకన గజ గజ వణికించాడు ఒక్కడే. కాబట్టి ఒక్కడిగా ఉన్నప్పుడు ఏం చేయాలి, గుంపుగా ఉన్నప్పుడు ఏం చేయాలి అనేటువంటిది హనుమంతుని చూసి నేర్చుకోవాలి. హనుమంతుడు ఎప్పుడు పేరు కోసం పాకులాడలేడు. నా పేరే రావాలా, నా బొమ్మనే రావాలా, పేపర్లో నా ఫోటో రావాలా.
జై జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి!
సమాజంలో ఏముందంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళే పాల్గొనాలని చెప్పి కొందరు ఆ చెడ్డ అభిప్రాయం ఉంటుంది. అట్లా కాదు. ఈ హిందూ దేవుళ్ళైనా, హిందూ దేశమైనా ప్రతి ఒక్క హిందూది, ప్రతి భారతీయుంది. కాబట్టి ఇది ఎవరు అపార్థం చేసుకోవచ్చు. కులాలకు, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా హిందూ పండుగలలో పాల్గొని దేశ భద్రత విషయంలో, దేశ రక్షణ విషయంలో మన అందరం కూడా సంఘటితంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. అన్ని పర్మిషన్లు కావాలి. అదే ముస్లింలు పెట్టుకోవాలంటే మదర్సాలకు ఏ పర్మిషన్ ఉండదు, ఊరూరా మదర్సాలు వెలుస్తుంటాయి. మరి ఈ విధంగా 85% హిందువులు ఉన్న రాజ్యంలో, దేశంలో ఈ విధంగా కరెక్ట్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ హిందువుల మనోభావాలు గౌరవించాలి. మరి అంటే హనుమంతుడు సింధూరం ఎందుకు ధరిస్తాడో తెలుసా? సీతమ్మ వారు అపహరించి లంకకు పోయినప్పుడు ఇతను శ్రీరాముని ఆదేశాల మేరకు లంకకు పోతాడు. లంకకు పోయినప్పుడు అక్కడ సీతమ్మ వారిని జాడ వెతుక్కుంటే సీతమ్మ వారిని కనిపెట్టి అక్కడ సీతమ్మ వారు నుదుట సింధూరం రాసుకుంటుంది. అయితే అప్పుడు హనుమంతుడు అడుగుతాడు, నుదుట అందరూ కుంకుమ పెట్టుకుంటారు కదా, మరి మీరు ఎందుకు సీతమ్మ వారు మీరు సింధూరం రాసుకురంటే, సింధూరం అంటే శ్రీరామచంద్ర చాలా ఇష్టము, సింధూరం ధరిస్తే శ్రీరామచంద్రకి దీర్ఘాయుష్ ఉంటుంది, కాబట్టి నేను సింధూరం ధరిస్తా అంటాడు. అయితే మీరు సింధూరం ధరించినంత మాత్రాన నుదుట పాపిడినే సింధూరం ధరిస్తే శ్రీరామచంద్రుడికి అంత ఆయుష్ అంత మంచిది ఉన్నప్పుడు నేను ఒళ్ళంతా సింధూరం ధరిస్తే ఇంకా బాగుంటుంది కదా, శ్రీరామచంద్రుడికి దీర్ఘాయుష్ ఉంటుంది, నేను శ్రీరామచంద్రుని ప్రేమ కూడా పొందొచ్చు అని చెప్పి అప్పటి నుంచి సింధూరం ధరిస్తాడు.
జై రామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి!